వేమన గారిది, యోగి వేమన గారిది ఇది విగ్రహం. వేమన గారు తిరిగిన ప్రదేశం అన్నమాట ఇది. సమాధి చెందారంట ఇక్కడే. ఇవన్నీ పద్యాలు మొత్తం చుట్టూరు మనం చిన్నప్పుడు చదువుకున్న పద్యాలన్నీ ఇక్కడే ఉన్నాయి.
మరి అన్ని ఇన్ని లేకపోతే కొన్ని ఇన్ని లేవు.
అన్నీ రాయాలంటే అవ్వదు కదా
తల్లిదండ్రులు
అసలు. ఈయన రాసిన పద్యాలన్నీ అందరూ నిజంగా ఎన్ని పాటిస్తే చాలా బాగా చూసుకుంటారు అందరినీ. ఏం పాటించరు కాకపోతే. ఇదంతా సమాధి చెందిన, ఇది సమాధి చెందిన ప్లేస్ అనమాట. ఇక్కడే సమాధిని చేశారు. ఇదిగో ఇప్పుడు వెళ్ళేది మనం సమాధి.
అవునా? పర్లేదు.
తీస్తున్నా.
తీసారు.
చాలా బాగా చేశారు నిజంగా ఆయన.
డెకరేషన్ బాగా చేశారు.
చాలా బాగా చేశారు.
ఎందుకంటే అవసరం పెద్ద ఆడ ముక్కునే ఏడు ముక్కునే రెండు ఒకటే.
అవును అవును, ఒకటేనమ్మా, ఒకటే ఒకటే ఒకటే.
ఎక్కడైనా ఒకటేనమ్మా. డెకరేషన్ బాగా చేశారు.
చాలా బాగా చేశారు.
రోజు ఉంటుందమ్మా అలాగా, లేకపోతే మన గనక
లేదమ్మా, రోజు రోజు నైవేద్యం ఉంటుంది, సాయంకాలం పూజ ఉంటుంది, పూలు వస్తానే ఉంటాయి.
రోజునా బా? ఆహా ఆహా.
మీ బిడ్డలకు చదువు మొత్తం ఆరోగ్యం అన్నీ ఆయన సమకూర్చాలమ్మా, అంతే.
నిజంగా
అమ్మా, ఇది దాదాపు 500 సంవత్సరాల నుంచి మా వాళ్ళు అట్లే చూసుకుంటూ వస్తున్నారు మరి.
తరతరాలుగా తరతరాలుగా
అవును సార్, పారంపర్యంగా.
ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు, ఒకళ్ళ తర్వాత.
ఒకరు.
బాగుంది.
మీ తాతగారు వాళ్ళు చూసుంటారండి?
లేదమ్మా,
మీ
తాతలు తాతలు
దాదాపు 1480 సంవత్సరంలో ఈయన జీవ సంవత్సరం అంటే 540 సంవత్సరాలు సార్.
తాతలు తాతలు 500 సంవత్సరాలు.
నేను 10వ వాడిని ఉంటా సహస్రం మనం అనుకున్నా.
పదో తరం
అవును అవును అవును, పదో తరం, పదో తరం. అవును.
నేను 10వ వాడిని.
నిజంగా మీరు ఇప్పుడు ఎలా చేశారంటే చాలా అసలు
పదో వాడు అంటే పదో తరం అంట.
500 సంవత్సరాలు అయింది.
అది మా పూర్వజన్మ సుకృతం.
పుణ్యమే, మీ సుకృతమే, నిజంగానే
540 సంవత్సరాలు అంట.
అంతే అంతే అంతే.
సుకృతమే, నిజంగానే.
ఒక్కొక్కరు 100 ఏళ్ళు బతికేశారా?
బతికినా బతకపోయినా.